కూడా ప్రతిరోజు సాయంత్రము లలిత విష్ణు సహస్రనామ పారాయణం అయితే క్రమం తప్పకుండా చేస్తారండి. స్వామివారి ఆలయ విశిష్టత గురించి, అలానే ఇక్కడ జరిగే మహాశివరాత్రి ఏర్పాట్ల గురించి, స్వామివారి పూజల గురించి వీళ్ళు అడిగి తెలుసుకుందాం.
నమస్తే.
ప్రతిరోజు కూడా స్వామివారికి ఇక్కడికి వచ్చి విష్ణు లలిత సహస్రనామ పారాయణ అయితే క్రమం తప్పకుండా చేస్తారు కదండి.
క్రమం తప్పకుండా చేస్తామమ్మా. రామేశ్వర స్వామి, గోపాల స్వామి గుడిలో అక్కడ చేస్తాం. మొత్తానికి ఎక్కడో ఒక చోట ఏదో గుడిలో ఆచంటలో ఖచ్చితంగా చేస్తాము.
స్వామివారి విశిష్టత గురించి, స్వామివారి లీలల గురించి.
వాళ్ళు అంటే మా రామేశ్వర స్వామి దయ వల్లే మేము అందరం ఇలా ఉంటాము. ఏ దేనికి లోటు లేకుండా ఆరోగ్యం ఇస్తారు ఆయన, దేనికి లోటు లేకుండా.
ఇక్కడ జరిగే మహాశివరాత్రి ఉత్సవాల గురించి.
మహాశివరాత్రి ఉత్సవాలు అంటే చాలా బాగా చేస్తారు ఇక్కడ స్వామికి. ఇంకా అసలు ఆ భోగమే భోగం, ఆ స్వామి భోగమే. ఒకసారి నేను స్వామి ముందు నిలబడి ఏంటయ్యా శివయ్య నీకు ఎంత భోగం అనుకుంటా ఉంటాను అనమాట. చాలా ఇప్పుడు చాలా ఆకర్షణ మా స్వామికి. బాగుంటారు.
మీ ఇంటికి బంధువులు అవి వస్తూ ఉంటారండి మనందరికీ మామూలుగా అందరికీ సంక్రాంతి స్పెషల్, మన ఆచంటకి మాత్రం శివరాత్రి 5 రోజులు స్పెషల్ కదా.
శివరాత్రికి. సంక్రాంతికి ఎలా అయితే స్వీట్లు హాట్లు చేసి ఉంచుకుంటామో ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా చుట్టాలు వస్తారని చెప్పి ముందరే ఇల్లు ఎలా క్లీన్ చేసి పెట్టుకుంటాం, అలాగే స్వీట్ హాట్ కూడా రెడీ చేసి పెట్టుకుంటాం. శివరాత్రి ఉత్సవాల్లో వస్తానే ఉంటారు ఫ్రెండ్స్ అని చుట్టాలు ఎవరో ఒకళ్ళు వస్తానే ఉంటారు.
విదేశాలకి వెళ్ళిన వాళ్ళ పిల్లలు, మీ పిల్లలు వాళ్ళు కూడా శివరాత్రికి ప్రత్యేకించి రావడం అనేది కూడా ఒక విశేషం కదా. అంటే మన ఊర్లో జరిగే పండుగకి అందరూ ఉండాలి అనేది.
ఇక్కడ ఆచంట్లో శివాలయంలో ఎప్పుడు కూడా చాలా బాగా అలంకరణ జరుగుతుందండి. మన ఇంట్లో పెళ్లి అప్పుడు ఎంత సందడిగా ఉంటుందో శివుడి ఈ 5 రోజులు ఉత్సవాలు ముందర రోజు నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. పెళ్లి సందడి అంతా స్వామికి పెళ్లి కొడుకుని చేయటం, ఊరేగింపు అలా బాగుంటది అసలు. సేమ్ పెళ్లి మన ఇంట్లో ఎంత ఎంజాయ్ చేస్తామో అంతకన్నా రెట్టింపు ఆనందం వచ్చేస్తుంది స్వామి కళ్యాణం చూస్తే. ప్రతి సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా చూస్తూ ఉంటాము. అలాగే రథోత్సవం కానీ లేకపోతే కుంకుమ భరణుల డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అలాగే శివరాత్రికి ఆచంట పురజనులు అందరూ కూడా ఏకతాటి మీద అన్న సంతర్పణ 5 రోజులు చక్కగా చేస్తారండి. చాలా బాగా జరుగుద్ది, వేల కొద్ది జనం వస్తారు. పొద్దున్న సాయంత్రం కూడా అన్నదానం జరుగుతుంది. అందరూ ఇస్తారండి డొనేషన్లు. చాలా బాగా జరుగుద్ది. నాకే ఆశ్చర్యంగా ఉంటుంది అసలు. నేను వడ్డనికి వెళ్తా ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. చాలా బాగుంటుంది అసలు. ఐటమ్స్ కూడా ఎంత బాగా చేస్తారో, దేనికి లోటు రానివ్వరు. అందరూ ఇస్తారు చందాలు ముందుకొచ్చి. ఆఖరికి ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కాకుండా ఊరు నుంచి వెళ్ళిపోయి విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం చందాలు ఇస్తూ ఉంటారండి అన్నదానానికి. అలాగే చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి ఆచంట శివరాత్రికి వచ్చి శివరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటారు అందరూ కూడా.
ఇది వరకు పూర్వం రోజులు ఏంటంటే మన ఇంట్లోకి ఏదైనా వస్తువు కావాలి అంటే కనుక శివరాత్రి తీర్థం వచ్చినప్పుడు అంటే ఇప్పుడు అంటే అన్ని అవైలబుల్ గా షాప్ లో వచ్చేసినాయి కానీ సంవత్సరానికి ఒకసారి మాత్రమే కొనుక్కునే వాళ్ళం. అప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది?
అవును. అవునమ్మా, ఇది వరకు అయితే అన్ని మేము కూడా అలాగే ఎప్పటికీ కొనుక్కుంటాం. ఇంట్లో వంటగదిలో కావాల్సిన ఏమన్నా వచ్చేస్తుంది శివరాత్రి అప్పుడు కొనుక్కుందాంలే అని వాయిదా వేసుకుని శివరాత్రికి కొనుక్కుంటాం అన్నమాట. శివరాత్రి రోజు ఈ ఊర్లో వాళ్ళందరూ శివరాత్రి చుట్టుపక్కల అందరూ వచ్చి ఈ 5 రోజుల ఉత్సవాల్లో పాల్గొంటారు. ఆచంట్ల వాళ్ళు మాత్రం ఈ 5 రోజులు అయిపోయాక కొంచెం ఖాళీగా ఉంటది అన్నమాట తీర్థంలో. అప్పుడు బయలుదేరుతాం మేము అందరం షాపింగ్కి. బాగుంటది, మాకు ఆనందంగా ఉంటది. ఏదో హైదరాబాద్ వెళ్ళి అవి తెచ్చుకున్నా ఇవి తెచ్చుకునే కన్నా శివరాత్రిలో కొనుక్కున్నాం అంటే మాకు చాలా ఆనందంగా ఉంటది అనమాట.
పూర్వం మంచాలతో సహా శివరాత్రిలోనే కొనుక్కునే వాళ్ళు అంటే రోళ్ళు, ఇంట్లోకి ఏ వస్తువు కావాల్సిన, వంటగదిలోకి ఏం కావాల్సిన అవన్నీ కూడా
అవును, నిజమే, జరుగుతాయి కూడా. ఇక్కడ చాలా మంది మోకుళ్ళు ఫేమస్, ఇక్కడ మోకుళ్ళు కొనుక్కుంటారు.
అలానే మీకు బాగా గుర్తున్న అంటే హ్యాపీగా ఎంజాయ్ చేసిన మూమెంట్ శివరాత్రికి అంటే?
శివరాత్రికి నేను అప్పుడు కూడా ఇక్కడే నేను చదువుకున్నాను. పెళ్ళవక ముందు కూడా మేము కాలేజ్ నుంచి ఫ్రెండ్స్ అందరం కలిపి మ్యూజికల్ నైట్ అప్పుడు బాగా ఫేమస్ అనమాట. ఇప్పుడు అంటే టీవీలు వచ్చేసి అప్పుడు అంత అలా ఉండేది కాదు. అప్పుడు ఇప్పుడు బాగుంది, అప్పుడు బాగుండేది. కంపల్సరీ మ్యూజికల్ నైట్ వచ్చేవాళ్ళం. సునీత వీళ్ళందరూ వచ్చేవారు అనమాట. ఫేమస్ గాయని గాయకులు అందరూ వచ్చేవారు. ఎంజాయ్ చేసేవాళ్ళం బాగా.
బాణాసంచా చూడటానికి కూడా చాలా ఇంట్రెస్ట్ గా వచ్చేవాళ్ళం అండి అందరూను. లైటింగ్ చూడటానికి, బాణాసంచా చూడటానికి చాలా ఇంట్రెస్ట్ గా వచ్చేవాళ్ళం.
శివరాత్రి అంటే మీకు బాగా గుర్తొచ్చిన హ్యాపీ మూమెంట్స్ అంటే ఏదో ఒక హ్యాపీ మూమెంట్ ఉంటుందా, శివరాత్రిలో జరిగింది, ఆ టైంలో ఇలా జరిగింది అనేది. మీ ఇంటికి బంధువులు అది వస్తూ ఉంటారు కదా,
వస్తారండి.
అందరినీ పిలుస్తారా? ఫోన్ చేసి మా ఊళ్ళో శివరాత్రి
పిలిచేవాళ్ళం. అలాగ అందరూ వచ్చేవారు. మన ఇంట్లో పెళ్లిలాగే ఉండేది శివరాత్రి అనేటప్పటికి.
మీరు కూడా మ్యూజికల్ నైట్స్ ఇవన్నీ చూసేవాళ్ళ?
చూసేవాళ్ళం, మంచి ఇంట్రెస్ట్ గా చూసేవాళ్ళం. ప్రోగ్రాములు అంటే 3ంటికే వచ్చేసేవాళ్ళం.
3 అవుతుంది, స్టార్ట్ అయిపోతుంది, వెళ్ళిపోవాలనే ఫీలింగ్ ఉండేది కదా. బాగుండేది అప్పట్లో, బాగుండేది. మహాశివరాత్రి ఉత్సవాలు ఎంత ఫేమస్, అలానే కార్తీక మాసంలో జరిగే పూజాది కార్యక్రమాలు కూడా అంతే ప్రత్యేకమండి. వాటి గురించి కూడా.
నెల రోజులు, కార్తీక మాసం నెల రోజులు చాలా బాగా జరుగుతుంది. ప్రతి సోమవారం అభిషేకం అందరూ చేయించుకుంటారు. ఇంకా పౌర్ణమి అయితే దీపం పెడతారు, కార్తీక దీపం. ఎక్కడో కాశీలో ఉంది, మళ్ళీ ఇక్కడే ఉంది అని చెప్తారు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు అయితే అసలు మీకు ఎక్కడ నుంచోడానికి కూడా ఖాళీ ఉండదు. బయట ఏమో జ్వాలాతోరణం వెలిగిస్తారు. ఆ వీరభద్రుడు సంబరం జరుగుతుంది. అసలు కార్తీక మాసం నెల రోజులు పండుగ అంటే పండుగ, ఇంకా మన ఊరి పండుగ అన్నట్టు ఉంటుంది. ప్రతిరోజు కూడా అంత బాగుంటుంది కార్తీక పౌర్ణమి. ఇంకా శివరాత్రి అంటే మందుల కాల్పులకి ముందే వచ్చేస్తారు అందరి ఇళ్ళకి చుట్టాలు. మందుల కాల్పు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి రావడానికి ఉండదు. చుట్టాలు వచ్చి చూడటానికి ఇక్కడ బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి వీళ్ళతో సరిపోతుంది వీళ్ళందరినీ అడ్జస్ట్ చేయడానికి. కాబట్టి చాలా బాగుంటుంది శివరాత్రి అన్ని రోజులు. ఇక్కడ మొత్తం షాపులు తిరగడం దగ్గర నుంచి ఆలయంలో దర్శనానికే చాలా టైం పడుతుంది. రేపు శివరాత్రి రోజున అందరూ అభిషేకాలు అవి ఇవి చాలా బాగుంటుంది.
అభిషేకం బాగుంటుందండి. అన్ని చుట్టూ ఉపాలయాల్లో కూడా చేస్తారు మొత్తం.
ఆ సమయంలో మీరు ఇక్కడే
ఇక్కడే ఉంటాం.
ఉపవాసం ఏమన్నా
ఉపవాసాలు
జాగరణ చెప్పండి.
శివరాత్రి రోజు జాగారం చేస్తారు.
జాగారం చేస్తామండి, ఇక్కడే ఉంటాం, 4 దాకా ఉంటామండి.
అప్పుడు ఇచ్చే ప్రసాదం కూడా ఏదో
పరమాన్నం పెడతారు.
పాయసం ఇస్తారమ్మా.
ఇంకో విషయం మీ అందరికీ గ్రహించే ఉంటారో లేదో తెలియదు కానండి, ఈ ఆలయంలో అంట సంవత్సరానికి ఒకసారే పాదుకలు ఇస్తారు, ఒకసారే తీర్థం ఇస్తారు.
అది కుంకుమ భరణి రోజు.
కళ్యాణం రోజున పాదుకలు ఇస్తారు.
శ్రీ పుష్పయాగం.
శ్రీ పుష్పయాగం రోజున తీర్థం ఇస్తారు.
అలాగా మీరు అందరూ కూడా మా ఆత్మీయ గోదావరిలో వచ్చే కార్యక్రమాలన్నిటి గురించి కూడా రెండు విషయాలు.
గోదావరి అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. అందులో శ్రీదేవి చాలా బాగా చేస్తుంది అన్ని. అసలు అమ్మాయిలు ఎంత టాలెంట్ ఉందా అనిపించేది ఫస్ట్ లో. చాలా చాలా అలా అలా దినదిన అభివృద్ధి చేసినట్టు అలాగే తను కూడా ఇంప్రూవ్ అయింది, ఛానల్ ఇంప్రూవ్ అయింది. ఎప్పటికప్పుడు ఈ ఛానల్ ద్వారా మేము ఎలా ఉన్నా ఊళ్ళో లేని వాళ్ళు అందరూ కూడా ఆత్మీయ గోదావరి ద్వారా చూసేసాం, మేము తాతారావు గారు పెట్టేశారు అంటా ఉంటారు అనమాట. అబ్బో చాలా ఫేమస్ అయిపోయింది అయితే నీ ఆత్మీయ గోదావరి అనుకుంటా ఉంటాను. మేము ఏదన్నా చెప్తుంటే అవును మొన్న ఆత్మీయ గోదావరిలో చూసాము అని చెప్తున్నారు అనమాట.
మన ఊరిని మిస్ అయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా యూట్యూబ్లోనే వెళ్తుంది కదా.
అవునమ్మా వెళ్తుంది. ప్రతిదీ చిన్నది కూడా ఏమి మిస్ చేయకుండా చక్కగా అన్ని కవర్ చేసేసి ఈ శ్రీదేవి చక్కగా చేస్తుంది, తను కూడా బాగుంది. ఇంకా ఇంకా మీ ఆత్మీయ గోదావరి ఛానల్ బాగా
అన్ని బాగా చేస్తుంది. మండువా ఇల్లు అన్ని తీస్తున్నారు, అవన్నీ చెప్పండి.
మీకు బాగా నచ్చింది చెప్పండి.
అభివృద్ధిలోకి రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి మీకు. నాకా బాగా నచ్చిందంటే కాన్సెప్టా ఏదైనా సరే జరుగుతా ఉంది.
కాన్సెప్ట్ నచ్చిన కాన్సెప్ట్.
ఆ మండువా లోగిళ్ళు కనుమరుగైపోతున్నాయి. మండువా లోగిళ్ళు కూడా అందరికీ చూపించారు తీసి చక్కగా. డబుల్ మండువా లోగిళ్ళు అంటే ఏంటో ఇలా ఉంటది అని ఎప్పటికప్పుడు పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ కి తెలియదమ్మా ఇలాంటివన్నీ. మండువా లోగిళ్ళు అంటే ఓహో ఇలా ఉంటదా అని తెలుసుకోవడానికి వీళ్ళు కవర్ చేసిన విధానం బాగుంది, బాగుంటుంది. శివరాత్రి ఉత్సవాలు అయితే, కార్తీక పౌర్ణమి ఉత్సవం అయినా, ఏదైనా జ్వాలాతోరణం అయినా అన్ని బాగా కవర్ చేస్తున్నారు, బాగానే చేయగలుగుతున్నారు. ముందు ముందు కూడా ఇంకా అభివృద్ధిలోకి రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి అందరూ అని కోరుకుంటున్నాను ఈ ఆత్మీయ గోదావరి ద్వారా. బాగుంది.
మహాశివరాత్రి గురించి శుభాకాంక్షలు చెప్తాను. మీరు అందరూ ఒకసారి చెప్పారు.
చెప్పండి, అందరూ చెప్పండి అమ్మా. మహాశివరాత్రి శుభాకాంక్షలు. నుండి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయండి ఆచంటలో, 5 రోజుల పాటు జరుగుతాయి. అలా 28వ తారీఖున ఇక్కడ లలితా సహస్రనామ పారాయణం చేస్తున్నాము శివరాత్రి సందర్భంగా. మొత్తం అందరూ ఒక 108 మంది చదువుతున్నారు. అది సక్సెస్ చేయండి అందరూ వచ్చి. ఆచంట గ్రామ చుట్టుపక్కల ప్రజలు కూడా పాల్గొవచ్చు. అందరూ కూడా రండి అమ్మా తప్పకుండా. మహిళలందరూ ఇదే మా ఆహ్వానంగా భావించి ఆత్మీయ గోదావరి ద్వారా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. రండి తప్పకుండా, సక్సెస్ చేయండి.
ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి శివరాత్రి శుభాకాంక్షలు కూడా చెప్పండి.
ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
అందరం ఒకసారి చెప్పండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.